సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. రేపు బుధవారం అంటే రేపు అనగా రేపు కార్యక్రమం జరిగే సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా మేము అందరూ సేవ చేసుకోవాలని చెప్పేసి మాలధారణ చేశాం. అలాగే ఇదివరకు అంటే ఇలా చేస్తానికి ఎందుకు మాకు కుదరలేదంటే రోడ్డు మీద గుడి ఉండి రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి జనాలు ఉండటానికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఇది. ఇది చాలా విశాలంగా మండపం ఫ్రీగా ఉన్నది కాబట్టి దేవుడు కూడా సేవ చేసుకోవడానికి పది మంది అవసరం కాబట్టి మేమందరం సేవ చేసుకున్న ఉద్దేశంతో ఇదే ఫస్ట్ షష్ఠికి ఇదే ఫస్ట్ చేసుకున్నాం. మొన్న మేము ఓపెనింగ్ రోజు చేసు- మా ఆయన ప్రతిష్ఠ రోజు చేసుకున్నాం. అలాగే ఈ రోజు మళ్ళీ షష్ఠి గురించి చేసుకున్నాం స్వామి సేవ చేస్తానికి. అలాగే చాలా మంది నాయకులు ప్రముఖులు అందరూ వస్తారు. వచ్చినప్పుడు అందరూ అందుబాటులో ఉండి మనకు మాలేశ్వరం అందరూ దగ్గరుండి కార్యక్రమాలు జరిపిస్తారని మేమందరం అదే ఉద్దేశంతో అందరం మాలేసుకుని ఈ ఆరు రోజులు కూడా ఇక్కడ ఉంటూ ఇక్కడ తింటూ ఇక్కడ ఉంటాం అని చెప్పేసి ఉద్దేశంతో మేము అందరం ఉన్నాం. ఈ స్వామి యొక్క సత్యం అటువంటిది. అలాగే ప్రజాప్రతినిధులు నాయకులు అందరూ కూడా వస్తుంటారు. అందరినీ కూడా మేము దగ్గరుండి చూసుకుంటేలాగా ఏర్పాటు చేస్తానికి అటు ఇటు పోకుండా ఉంటామని చేసి మాలదానం చేసాం. అది దాని గురించి మీకు చెప్పలేదు.